భాను కుటుంబం అలాగే దేవ కుటుంబం అయితే ఇద్దరు అయితే ఇంక గుడికి వస్తారు. ఇంకా రేపటి నుంచి పెళ్ళి పనులన్నీ మొదలైపోతాయి. నాకు ఇంకా నేల మీద ఆగట్లేదు రాజా అని చెప్పనని ఇంకా దేవాన్ని పట్టుకొని తిరుగుతూ ఉంటే ఒక అతనైతే తుమ్ముతాడు. ఏంట్రా నేను మంచిగా పెళ్లి గురించి మాట్లాడుకుంటూ ఉంటే నువ్వు తుమ్ముతూ ఉంటావంటే, మరి నాకు తుమ్ము వచ్చినప్పుడు నేను తుమ్మకుండా ఎలా ఉండేది అని చెప్పి తనైతే అంటాడు. ఇంకా భాను ఈ దుడికే తగ్గించుకోవాలి నువ్వు అని చెప్పనని ఇంకా శారద కూడా అంటుంది. కానీ ఇంకా దేవాకి గుళ్ళో అడిగిపెట్టిన కాడి నుంచి మిథున నా దగ్గరలోనే ఉన్నట్టు నాకు ఎందుకు అనిపిస్తుంది, మిథున ఇక్కడే ఉందా అని చెప్పనని తను టెన్షన్ పడుతూ ఉంటాడు. ఏంటి రాజా అలా ఉన్నావు అంటే ఏం లేదులే అని చెప్పని తనైతే అంటాడు. ఇంకా మిథున అలాగే అలంకృత కూడా దేవుణ్ణి మొక్కుంటూ ఉంటే దేవా వచ్చి దేవా తన దగ్గరలోనే ఉన్నట్టుగా అయితే మిథునకు కూడా అలాగే ఉంటుంది. ఇంకా అలా ఉండేటప్పటికి ఇంకా మిథున అయితే టెన్షన్ పడుతుంటే ఏందక్క నువ్వు అలా ఉన్నావు అంటే ఏం లేదు ఇప్పుడు దేవా గురించి చెప్పడం ఎందుకు అని, నాకు రిషి బావ ఫోన్ ఇవ్వు చేస్తాను అని చెప్పి అన్నప్పుడు నీ ఫోన్లో ఏంది మొగుడ్స్ అని చెప్పని దేవా నంబర్ ఉంది అని చెప్పనేటప్పటికి నేను చాలా కంగారు పడ్డానక్క అంటే, మరి కంగారు పడకుండా ఎలా ఉంటుంది, ఈ రోజు కాకపోయినా రేపైనా తనకు నిజం తెలియాలి కదా, ఎన్ని రోజులు ఇలా నిజం దాస్తాము అంటే ఏమో అప్పుడు సంగతి అప్పుడు చూసుకోవచ్చులే, ఇప్పుడైతే మాత్రం ఎంగేజ్మెంట్ జరగని అని చెప్పానంటే లేదు మీరందరూ సైలెంట్గా ఉన్నారు రేపు నేను ఫేస్ చేయాల్సింది నేనే కదా, అందుకే దేవానే నా మెడలో తాళి కట్టింది అని చెప్పనని రిషికి ఆ విషయం నేను చెప్పేస్తాను అని చెప్పానంటే అప్పుడు నాన్నకు తెలిస్తే బాధపడతాడు కదా అక్క అంటే బాధపడినా ఇప్పుడు వరకే ఉంటుంది, అన్నీ తెలిసిన తర్వాత చేసుకుంటేనే తనకైనా మంచిది అని చెప్పనని అంటూనే ఒక పక్క దేవ నాకు దేవ ఈ గుళ్ళోనే ఉన్నట్టుగా నా మనసు చెప్తుందని చెప్పని మళ్ళీ ఇంకా దేవానైతే వెతకడం మొదలు పెడుతుంది. ఇంకిద్దరు పంతులు గారైతే
ఇంకా రిషితో అయితే నేను నీతో మాట్లాడాలి రిషి అని చెప్పని అనగానే ఏంటో నాకు అర్థం కాలేదు, అయినా మిథున నా ఫోన్లో నా నంబర్ని మొగుడ్స్ అని ఫీడ్ చేసుకుంది అంటే తను నన్ను యాక్సెప్ట్ చేసినట్టే కదా అని చెప్పని తను సంతోషపడతాడు. కానీ మిథున ఏమో దేవా గురించి అసలు నిజం చెప్పేయాలి అని చెప్పనని తనైతే ఇంక నీతో మాట్లాడాలి అని చెప్పని అంటుంది. ఇంకా రిషికి అయితే ఎంగేజ్మెంట్ అయితే జరిగిపోతుంది. ఇంకా సత్యమూర్తి శారద దంపతులు కూర్చొని ఇంక మిథునకి అలాగే రిషికి అయితే తాంబూలాలు ఒకరికొకరైతే మార్చుకుంటారు. కానీ మిథున అయితే ఇది చాలా తప్పు, నేను ముందు రిషి తనతో చెప్పేసేయాలి అని చెప్పనని ఇంకా రిషి దగ్గరికి అయితే వెళ్ళి నా మెల్లో తాళి కట్టింది ఒక రౌడీ అని చెప్పని అన్నాను కదా, ఆ రౌడీ ఎవరో కాదు నీ ఫ్రెండ్ దేవాని అని చెప్పని అనేటప్పటికీ ఇంకా అసలు రిషికి ఏం అర్థం కాదు. ఏంది మిథున నువ్వు చెప్పేది నిజమేనా, అయినా ఎన్ని రోజులు నాకు ఎందుకు చెప్పలేదు ఈ విషయం అంటే అప్పుడు చెప్పే అంత అవసరం రాలేదు, కానీ ఇప్పుడు వచ్చింది, అది ఎవరో కాదు ఈ దేవాని అని చెప్పి అనేటప్పటికీ దేవా ఇలాంటి వాడా అని చెప్పని నాకు అసలు నిజంగా తెలీదు, అయినా ఇప్పుడు సరే తను ఏదో క్యాజువల్గా కట్టాడు కదా, ఇప్పుడు నువ్వు దాన్ని ఎందుకు మెడలో వేసుకొని ఉన్నావు అని చెప్పని మళ్ళీ రివర్స్ ఇంక మిథునని అడుగుతాడు. ఒక్కసారి అమ్మాయికి తాళిబొట్టు పడింది అంటే అది పెళ్ళయినట్టే లెక్క అని చెప్పని అంటే ఏంటి మిథున నువ్వు ఫారెన్లో చదువుకున్నావు ఇవన్నీ కూడా నువ్వు పాటిస్తావా అంటే పాటిస్తాను అని చెప్పని అంటుంది. ఇంకా రిషి అయితే దేవా దగ్గరికి అయితే వెళ్ళి ఎందుకు ఇలా చేసావు దేవా అని చెప్పని రిషి అడగంగానే ఇంకా దేవాకి ఏం అర్థం కాదు. ఏంటి రిషి అడుగుతున్నాడు మిథున గురించి తెలిసిపోయిందా అని చెప్పని షాక్ అవుతాడు.